రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈరోజు మనం చూస్తున్నట్టే ఇంతకుముందు అయితే బ్యాటరీ single edge trimmer గురించి అయితే మాత్రం మనం వీడియోలు చేసాం. ఇప్పుడు మనం చూస్తున్నది petrol single edge trimmer గురించి అయితే మాత్రం ఈరోజు అయితే వీడియో చేయడం అయితే జరిగింది. ఇప్పుడు అసలు నేను ఇది ఎట్లా వర్కింగ్ అవుతుంది ఏంటనేది అయితే మాత్రం ఒకసారి నేను ట్రై చేద్దాం అనే ఉద్దేశంతో అయితే మాత్రం ఇప్పుడైతే ఈ మిషన్ అయితే వాడే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఎక్సలేటర్ అయితే కొంచెం అయితే ఎక్సలేటర్ పెంచుకున్నాను. మనం చూడొచ్చు చాలా సునాయాసంగా కూడా ఆన్ అయింది. మనం దీన్ని ఎక్సలేటర్ పెంచితే మనం చూడొచ్చు కదా వీడియోలో. ఒకసారి ఇది మనం వాడే ప్రయత్నం అయితే చేద్దాం. మనం చూడొచ్చు ఇదైతే మాత్రం గడ్డి అయితే ఉంది. దీన్ని అయితే కట్ చేసే ప్రయత్నం కూడా చేసే ప్రయత్నం అయితే చేద్దాం. దీన్ని అయితే మాత్రం చాలా సునాయాసంగా స్టార్ట్ చేసుకుని అయితే మాత్రం నేనైతే కట్ చేశాను. నాకైతే అలవాటు లేకపోయినప్పటికీ కూడా చాలా సింపుల్గా సునాయాసంగా ఉంది. ఆ battery single edge brush cutter కంటే ఇది ఏంటంటే పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్కి అలాగే గార్డెనింగ్కి హైవేల మీద మాత్రం మనం గార్డెనింగ్ చేసుకోవడానికి కానీ అన్ని విధాలు అయితే మాత్రం చాలా కంఫర్ట్గా ఉంది. మనం చూస్తే ఇది పెట్రోల్తో వస్తుంది అనమాట, టూటీతో. ఇక్కడ పవర్ స్పేర్లు బాగు చేసే కూడా అయితే మాత్రం దీని స్పేర్ పార్ట్లు అయితే మాత్రం అవైలబిలిటీ అయితే ఉంటాయి అనమాట. దీని గురించి అయితే ఫుల్ వీడియో కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని దాంట్లో ఈ వీడియోలు అన్నీ కూడా ఉంటాయి, చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.